స్నేహితులారా, ఈ కథ వినగానే ఒళ్ళు గగుర్పొడిచే అనుభవం. ఒక చిన్న గ్రామంలో ఒక పేద రైతు కుటుంబం. నలుగురు కూతుళ్ళు పెళ్లి కాకుండానే గర్భవతులయ్యారు. ఎవరు ఈ పిల్లల తండ్రి? ఈ ప్రశ్న గ్రామస్తుల మనసులో తొలిచింది. ఎవరో ఒక రాక్షసుడు ఈ అమాయక ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నాడని ఆలోచన. ఈ హృదయాన్ని కలచివేసే నిజమైన కథ తప్పక వినండి. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణవేణి నదీ తీరంలో ఒక చిన్న గ్రామం విశాలపురం. అక్కడ రామయ్య తన నలుగురు కూతుళ్లతో నివసించేవాడు. వాళ్లు సీత, లక్ష్మీ, రాధ, చిన్న కూతురు అనూష. రామయ్య భార్య సరస్వతి అనూష జన్మించిన కొద్ది కాలంలోనే అనారోగ్యంతో మరణించింది. అప్పటినుండి రామయ్య తన కూతుళ్లకు తల్లిదండ్రుల ప్రేమను ఇచ్చాడు. చిన్న భూమితో కష్టపడి పనిచేసే రైతు అతడు. తన కూతుళ్లను గౌరవంగా పెంచాడు. పెద్ద కూతురు సీత ఇప్పుడు ఇరవై రెండు ఏళ్లు. ఇంటి బాధ్యతలను తండ్రికి తోడుగా నిర్వహించేది. సీత ఒక తెలివైన, కష్టపడే అమ్మాయి. తల్లి మరణించిన తర్వాత తన చెల్లెళ్లను తల్లిలా చూసుకుంది. తెల్లవారుజామున లేచి ఇంటి పనులు చేసేది. అన్నం వండి తండ్రికి పొలంలోకి తీసుకెళ్లేందుకు భోజనం సిద్ధం చేసేది. ఆమె చెల్లెళ్లు కూడా ఇంటి పనుల్లో సాయం చేసేవారు. నలుగురు సోదరీమణులు ప్రేమతో ఐక్యంగా ఉండేవారు. గ్రామంలో రామయ్య కుటుంబాన్ని అందరూ గొప్పగా చెప్పుకునేవారు. సీత అందం, తెలివితేటలు గ్రామంలో చర్చనీయాంశం. ఒక అందమైన ఉదయంలో సూర్యరశ్మి విశాలపురంలో వ్యాపించింది. రామయ్య తన చిన్న ఆంగణంలో కూర్చున్నాడు. సీత తండ్రికి భోజనం సిద్ధం చేస్తోంది. రామయ్య గంభీరంగా, సీత, త్వరగా భోజనం కట్టు, పొలంలో గోపాల్ నన్ను ఎదురుచూస్తున్నాడు. సీత గదిలో నుండి, అయ్యో తండ్రీ, ఇప్పుడే సిద్ధం చేస్తాను. ఆమె ఒక గిన్నెలో తాజా రొట్టెలు, కూర, ఒక చిన్న గిన్నెలో పాయసం పెట్టింది. పాయసం సుగంధం ఇంటిలో వ్యాపించింది. రామయ్య నవ్వుతూ, వాహ్ సీతా, ఈ పాయసం వాసన అద్భుతంగా ఉంది. సీత సిగ్గుతో, తండ్రీ, మీకు పాయసం ఇష్టమని నీవు ఈరోజు ప్రత్యేకంగా చేశాను. రామయ్య సంతోషంగా, అలాగా, ఈరోజు బాగా తినేస్తాను. నీవు నీ చెల్లెళ్లను జాగ్రత్తగా చూసుకో. అనవసరంగా ఎవరినీ ఇంట్లోకి రానివ్వొద్దు. సీత, సరే తండ్రీ, మీరు కూడా జాగ్రత్త. రామయ్య తన సంచి తీసుకుని పొలంలోకి వెళ్ళాడు. దారిలో అతని చిన్ననాటి స్నేహితుడు గోపాల్ కలిశాడు. గోపాల్, రామయ్య బాల్య స్నేహితులు. ఒకరినొకరు సోదరుల్లా భావించేవారు. గోపాల్ కొన్ని సంవత్సరాల క్రితం వ్యాపారం కోసం వేరే ఊరికి వెళ్ళాడు. ఇటీవలే విశాలపురం తిరిగవచ్చాడు. గోపాల్ నవ్వుతూ, రామయ్య, ఈరోజు చాలా ఆలస్యం చేశావు. రామయ్య, ఏం లేదు, సీతతో కాస్త మాట్లాడాను. గోపాల్ గత జ్ఞాపకాలను గుర్తుచేస్తూ, సీత ఇప్పుడు పెద్దదై ఉంటుంది కదూ, చిన్నప్పుడు ఆమెను భుజాలపై ఎక్కించుకుని జాతరకు తీసుకెళ్లేవాడిని. పదేళ్ల తర్వాత ఈ ఊరికి వచ్చాను, ఎవరినీ కలవలేదు. రామయ్య గర్వంగా, అవును, సరస్వతి మరణించినప్పటినుండి సీత తన చెల్లెళ్లను తల్లిలా చూసుకుంది. నా కూతురు ఇంత తెలివైనదైనందుకు నేను అదృష్టవంతుడిని. గోపాల్ ఉత్సాహంగా, అయితే సీతను, మిగతా కూతుళ్లను కలవాలి. ఈ రాత్రి నీ ఇంట్లో భోజనం చేద్దాం. రామయ్య సంతోషంగా, సరే, ఈ సాయంత్రం నీవు మా ఇంటికిరా. సూర్యాస్తమయంలో రామయ్య గోపాల్ను ఇంటికి తీసుకొచ్చాడు. సీత, ఆమె చెల్లెళ్ళు ఆంగణంలో పనిచేస్తున్నారు. రామయ్య గట్టిగా, సీత, లక్ష్మీ, రాధ, అనూష, చూడండి ఎవరొచ్చారో. రామయ్య గొంతు విని నలుగురూ బయటికొచ్చారు. సీత, తండ్రీ, ఇతడెవరు? రామయ్య నవ్వుతూ, ఇతడు నా స్నేహితుడు గోపాల్. నీవు చిన్నప్పుడు నిన్ను జాతరకు తీసుకెళ్లేవాడు, గుర్తుందా? సీత నవ్వుతూ, అవును తండ్రీ, గోపాల్ మామయ్యను ఎలా మర్చిపోతాను? గోపాల్, సీత, నీవు నీ తల్లి సరస్వతిలా అందంగా ఉన్నావు. సీత సిగ్గుతో, మీరు కూర్చోండి, భోజనం సిద్ధం చేస్తాను. అందరూ ఇంట్లోకి వెళ్ళి సంతోషంగా భోజనం చేశారు. గోపాల్ రామయ్య కూతుళ్లను మెచ్చుకున్నాడు. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నాడు. రాత్రి గడిచిపోయింది. గోపాల్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు అలా గడిచాయి. గోపాల్ తరచూ రామయ్య ఇంటికి వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఇద్దరు స్నేహితులు పొలంలో పనిచేస్తుండగా గోపాల్ గంభీరంగా, రామయ్య, సీత పెళ్లి గురించి ఆలోచించలేదా? ఆమె ఇప్పుడు పెద్దదైంది కదా? రామయ్య, ఆలోచించాను, కాని మంచి అబ్బాయి దొరకాలి. నా కూతుళ్లను గౌరవంగా పెంచాను. మిగతా ముగ్గురు చిన్నవాళ్లు, సీతను ఒప్పించడం కష్టం. గోపాల్, అవరోధాలు ఎప్పుడూ ఉంటాయి. కాని సీత యవ్వనంలో ఉంది, ఆలస్యం చేయొద్దు. ఏదైనా తప్పు జరిగితే? రామయ్య, నీవు సరిగ్గా చెప్పావు, ఆలోచిస్తాను. గోపాల్ నవ్వుతూ, ఆలోచన ఏమిటి? త్వరగా మంచి అబ్బాయిని చూడు. రామయ్య మనసులో సీతకు మంచి సంబంధం చూడాలని నిర్ణయించాడు. సీత అందం, మంచి స్వభావం కారణంగా ఒక గౌరవప్రదమైన కుటుంబం నుండి సంబంధం వచ్చింది. రామయ్య సీతతో, సీత, నీ సంబంధం గ్రామంలోని హరిప్రసాద్ కొడుకు శ్యాంతో ఖాయం చేశాను. నీకు అభ్యంతరం లేదు కదా? సీత వినయంగా, తండ్రీ, మీరు తీసుకున్న నిర్ణయం నాకు సరియైనదే. సంబంధం ఖాయమై వచ్చే ఏడాదికి పెళ్లి తేదీ నిర్ణయించారు. కాని ఒకరోజు సీతకు అనారోగ్యమైంది. ఆమెకు వాంతులు, మైకం వచ్చాయి. లక్ష్మీ భయంతో, తండ్రీ, అక్కకు బాగా అనారోగ్యం. రామయ్య ఆందోళనగా, వాంతులా? వెంటనే వైద్యుడిని పిలువు.
గ్రామంలోని ఒక వృద్ధ వైద్యురాలు వచ్చింది. సీతను పరీక్షించి రామయ్యను పక్కకు పిలిచింది. రామయ్య, సీత తల్లి కాబోతోంది. ఈ మాటలు విని రామయ్య కాళ్ల కింద భూమి కదిలినట్టు అయింది. ఏమిటి? ఇది సాధ్యం కాదు. సీతకు ఇంకా పెళ్లి కాలేదు. నీకు తప్పు అర్థమైంది. వైద్యురాలు గంభీరంగా, నేను బాగా పరీక్షించాను, ఇది నిజం. రామయ్య ఆగ్రహంతో సీతను అడిగాడు. సీతా, ఇది ఏమిటి? నిజం చెప్పు. సీత ఏడుస్తూ, తండ్రీ, నాకు ఏమీ తెలియదు. నేను ఏ తప్పు చేయలేదు. రామయ్య ఆగ్రహంతో, నన్ను మోసం చేస్తున్నావా? నిజం చెప్పు, ఇది ఎలా జరిగింది? సీత ఏడుస్తూ, తండ్రీ, నేను ఇంటినుండి బయటకు వెళ్ళను. నాకు ఏమీ తెలియదు. రామయ్య మనసు కలవరపడింది. ఆమెను మరో ఊరిలోని ప్రసిద్ధ వైద్యుడి వద్దకు తీసుకెళ్లాడు. దారిలో గోపాల్ కలిశాడు. రామయ్య, ఇంత తొందరగా ఎక్కడికి? రామయ్య, సీతకు అనారోగ్యం, వైద్యుడి వద్దకు వెళ్తున్నాను. గోపాల్, నేను వస్తాను, సీత నాకు కూతురులాంటిది. రామయ్య అతన్ని ఆపలేకపోయాడు. వైద్యుడు కూడా సీత గర్భవతి అని నిర్ధారించాడు. రామయ్య, గోపాల్ ఆశ్చర్యపోయారు. రామయ్య సీతను ఒక అడవిలోకి తీసుకెళ్లాడు. సీతా, నిజం చెప్పు, ఈ పాపం ఎవరిది? సీత ఏడుస్తూ, తండ్రీ, నాకు ఏమీ తెలియదు. రామయ్య ఆగ్రహంతో, ఇది సాధ్యం కాదు. ఈ విషయం గ్రామంలో తెలిస్తే నీ చెల్లెళ్ల జీవితాలు నాశనమవుతాయి. గోపాల్, రామయ్య, ఒక్కసారి ఆమె మాట విను. కాని రామయ్య ఆగ్రహం, సమాజ భయం అతన్ని ఆపలేదు. అతడు సీతను ఒక లోతైన బావి దగ్గరకు తీసుకెళ్లాడు. సీత భయంతో, తండ్రీ, ఏం చేస్తున్నారు? నాకు భయంగా ఉంది. రామయ్య కన్నీళ్లతో, నన్ను క్షమించు, సీతా. సమాజ దూషణల నుండి నీ చెల్లెళ్లను కాపాడాలి. సీత గట్టిగా, తండ్రీ, దయచేసి ఇలా చేయొద్దు. కాని రామయ్య ఆమె మాట వినలేదు. ఆమెను బావిలోకి తోసేశాడ్. సీత కేకలు అడవిలో గుండెలు పిండేశాయి. ఆ తర్వాత సమస్తం నిశ్శబ్దం. గోపాల్ దిగ్భ్రాంతితో, రామయ్య, నీవు ఏం చేశావు? రామయ్య విరిగిన స్వరంతో, నాకు వేరే దారి కనిపించలేదు. ఇద్దరూ నిశ్శబ్దంగా ఇంటికి తిరిగవచ్చారు. రామయ్య ఇంటికి చేరాడు. లక్ష్మీ, రాధ, అనూష అడిగారు, తండ్రీ, అక్క ఎక్కడా? రామయ్య సమాధానం, సీతను మీ అత్తవాళ్ల ఇంట్లో వదిలొచ్చాను. ఆమెకు అనారోగ్యం, అక్కడ బాగుపడుతుంది. లక్ష్మీ, అలాగా? అయితే మంచిది, తండ్రీ.
కాని రామయ్య మనసు బరువెక్కింది. ఆ రాత్రి అతడు ఒంటరిగా కూర్చున్నాడు. సీత గురించి ఆలోచిస్తూ, ఇక ముందు ఎవరైనా అడిగితే ఏం చెప్పను? కొన్ని నెలలు గడిచాయి. రామయ్య సీత జ్ఞాపకాలతో కుంగపోయాడు. గ్రామస్తుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పడానికి సాకులు చెప్పాడు. ఒకరోజు మరో కొత్త సంకటం. లక్ష్మీకి కూడా అనారోగ్యం. వాంతులు, మైకం వచ్చాయి. లక్ష్మి బలహీనంగా, తండ్రీ, నాకు ఏమైందో తెలియదు. రాత్రి నుండి వాంతులు, మైకం. రామయ్య గుండె వల్లుమంది. దేవుడా, ఇది కూడా అదేనా? అతడు తెలియని వైద్యుడిని పిలిచాడు. వైద్యుడు, లక్ష్మీ తల్లి కాబోతోంది. రామయ్య ఆగ్రహం, భయం మళ్లీ ఉప్పొంగాయి. లక్ష్మీ, ఇది ఏమిటి? నిజం చెప్పు. లక్ష్మీ బలహీనంగా, తండ్రీ, నాకు తెలియదు. నేను ఏ తప్పు చేయలేదు. రామయ్య గట్టిగా, సీత కూడా ఇలాగే చెప్పింది. ఇక ఈ అవమానం సహించలేను. లక్ష్మీ ఏడుస్తూ, తండ్రీ, నేను నిజం చెప్పుతున్నాను. నమ్మకపోతే నా ప్రాణం వదులుతాను. రామయ్య ఆమెను ఆపాడు. అలా చేయొద్దు, నీ మాట నమ్ముతాను. కాని ఈ సమస్యకు పరిష్కారం కావాలి. ఇది సాధారణ విషయం కాదని అతడు గ్రహించాడు. ఈసారి రాజు విజయసేనుడి వద్దకు వెళ్లాలని నిర్ణయించాడు. లక్ష్మిని ఇంట్లో వదిలి అతడు రాజభవనానికి బయలుదేరాడు. రాజు విజయసేనుడు తన సభలో కూర్చున్నాడు. రామయ్య, మహారాజా, నాకు సహాయం కావాలి. నేను గొప్ప సంకటంలో ఉన్నాను. రాజు, ఏమైంది రామయ్య? ఇంత ఆందోళన ఎందుకు? రామయ్య, మహారాజా, ఈ విషయం అందరి ముందు చెప్పలేను. దయచేసి ఒంటరిగా మాట్లాడే అవకాశం ఇవ్వండి. రాజు అతన్ని తన గదికి పిలిచాడు. రామయ్య సీత అనారోగ్యం, వైద్యుడి మాటలు, తన భయంకర నిర్ణయం అన్నీ చెప్పాడు. లక్ష్మీకి కూడా అదే జరిగిందని చెప్పాడు. కన్నీళ్లతో, మహారాజా, నా కూతుళ్ళు సంస్కారవంతులు. ఇంటినుండి బయటకురారు. అయినా ఇలా ఎలా జరిగింది? న్యాయం కోసం మీ వద్దకు వచ్చాను. రాజు విజయసేనుడు ఆలోచనలో మునిగాడు. ఈ విషయం చాలా గంభీరం. నీవు సీత మాట నమ్మలేదు. ఆమెను చంపావు. అది నీ పెద్ద తప్పు. అప్పుడే నా వద్దకు వచ్చి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాకపోయేది. రామయ్య, మహారాజా, నన్ను క్షమించండి. నేను తండ్రిని. సమాజ దూషణ భయం నన్ను కలవరపరిచింది. రాజు, నీవు కూడా శిక్షకు అర్హుడివి. కాని ముందు ఆ దుష్టుడిని పట్టుకోవాలి. ఇంటికి వెళ్ళు, ఎవరికీ ఏమీ చెప్పొద్దు. మేము ఈ సమస్యను పరిష్కరిస్తాము. రామయ్య ఇంటికి తిరిగి వచ్చాడు. రాజు రాత్రంతా ఈ విచిత్ర విషయం గురించి ఆలోచించాడు. మరుసటిరోజు తన నమ్మకమైన మంత్రి విశ్వనాథుడిని పిలిచాడు. విశ్వనాథా, ఈ విషయం చిక్కుముడిగా ఉంది.
ఆ దుష్టుడిని పట్టుకోవాలి. విశ్వనాథుడు, మహారాజా, మీరు ఒక పథకం వేయండి, నేను సహకరిస్తాను. రాజు తన పథకాన్ని చెప్పాడు. కొందరు సైనికులను గ్రామస్తుల వేషంలో రామయ్య ఇంటి చుట్టూ నియమిస్తాము. రాత్రిపూట వాళ్లు నిఘా ఉంచుతారు. విశ్వనాథుడు, అద్భుతమైన ఆలోచన, మహారాజా. రామయ్య ఇంటికి చేరాడు. కాని మనసు బరువెక్కింది. రాజు మాటలు అతనికి కొత్త ఆశను ఇచ్చాయి. కాని సీతజ్జాపకం, లక్ష్మీ పరిస్థితి అతన్ని వేధించాయి. అతడు కూతుళ్లతో ఏమీ చెప్పలేదు. సాయంత్రం సాధారణంగా ప్రవర్తించాడు. లక్ష్మీ, రాధ, అనూషను చూస్తూ, దేవుడా, నా కూతుళ్లను ఈ సంకటం నుండి కాపాడు. ఆ రాత్రి అతడు నిద్రపోలేదు. ఆంగణంలో తారలను చూస్తూ కూర్చున్నాడు. ఇదంతా ఎలా జరుగుతోంది అని ఆలోచించాడు. ఇంతలో రాజు విజయసేనుడు విశ్వనాథుడు పథకాన్ని అమలు చేశారు. విశ్వనాథుడు నమ్మకమైన సైనికులను ఎంచుకున్నాడు. వాళ్లు గ్రామస్తుల వేషంలో రామయ్య ఇంటి చుట్టూ నిఘా ఉంచారు. ఎవరికీ అనుమానం రాకుండా రైతుల్లా, కూలీల్లా ధరించారు. విశ్వనాథుడు, రాత్రిపూట ఏ చిన్న కదలికైనా నివేదించండి. రాత్రి గాయమైంది. విశాలపురంలో నిశ్శబ్దం. కుక్కలు మొరగడం, కీటకాల సన్నని శబ్దం మాత్రమే. రామయ్య కుటుంబంగాయ నిద్రలో ఉంది. లక్ష్మి అలసటతో తన చెల్లెళ్ల పక్కన నిద్రపోయింది. రామయ్య చివరకు అలసటతో ఒక చాపపై పడుకున్నాడు. అర్ధరాత్రి నల్లని వస్త్రంతో ముఖం కప్పుకున్న ఒక వ్యక్తి చుప్పున రామయ్య ఇంటివైపు నడిచాడు. అతని నడక జాగ్రత్తగా, ఎవరూ చూడకూడదన్నట్టు. ఇంటివెనుక ఆంగణంలోకి తెరిచే చిన్న తలుపు వైపు వెళ్లాడు. సైనికులు చెట్లలో, పొదల్లో దాక్కుని అతని కదలికలను గమనించారు. తలుపు సాంకలు తెరవబోయినప్పుడు ఒక సైనికుడు జాలం విసిరాడు. ఆ జాలంలో పదునైన ముళ్ళు ఉన్నాయి. జాలం అతని కాళ్లలో చిక్కుకుంది. అతడు నొప్పితో కేకలు వేస్తూ కిందపడ్డాడ్. సైనికులు చెట్టుపై ఉన్న ఇనుప పంజరాన్ని కిందకు దించారు. పంజరం అతనిపై పడి అతడు లోపల చిక్కుకున్నాడు. పంజరం శబ్దంతో రామయ్య, అతని కూతుళ్ళు మేల్కొన్నారు. పొరుగువారు కూడా బయటికొచ్చారు. సైనికులు పరిస్థితిని అదుపుచేశారు. రామయ్య ఆగ్రహంతో, ఇతడెవడు? నా ఇంట్లోకి చొరబడ్డాడు? ఒక సైనికుడు, ఇతన్ని రాజభవనానికి తీసుకెళదాం. మహారాజు నిర్ణయిస్తారు. రామయ్య, లక్ష్మి, కొందరు గ్రామస్తులు సైనికులతో రాజభవనానికి వెళ్లారు. పంజరంలో ఉన్న వ్యక్తి ముఖం ఇంకా కప్పబడి ఉంది. రామయ్య గుండె గట్టిగా కొట్టుకుంది. ఈ ఘోరం చేసిన దుష్టుడు ఎవడు?
రాజభవనంలో విజయసేనుడు సభలో కూర్చున్నాడు. అతని ముఖంలో గంభీరత. సైనికులు పంజరాన్ని సభ మధ్యలో ఉంచారు. రామయ్య, లక్ష్మి అక్కడ ఉన్నారు. గ్రామస్తుల గుండెలు ఆగాయి. రాజు గట్టిగా, ఇతని ముఖం నుండి వస్త్రం తొలగించండి. విశ్వనాథుడు ముందుకు వచ్చి కప్పిన వస్త్రాన్ని తొలగించాడు. ముఖం చూడగానే రామయ్య నుండి కేక వెలువడింది. గోపాల్, నీవా? అందరూ ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి రామయ్య బాల్య స్నేహితుడు గోపాల్. లక్ష్మీ కన్నీళ్లతో, మామయ్య, మీరా ఈ పనిచేశారు? రామయ్య ఆగ్రహంతో, మహారాజా, ఇతడు నా స్నేహితుడు. నేను సోదరుడిలా చూశాను. ఇతడు నా కూతుళ్ల జీవితాలను నాశనం చేశాడు. రాజు గర్జించాడు, గోపాల్, ఈ ఘోరం ఎందుకు చేశావు? రామయ్య కూతుళ్ళు నీకు కూతుళ్లలాంటివారు కదా? గోపాల్ తలవంచుకున్నాడు. కొంత సమయం నిశ్శబ్దం. తర్వాత నీచమైన స్వరంతో, మహారాజా, నన్ను క్షమించండి. నా బలహీనత వల్ల ఇదంతా జరిగింది. గోపాల్ తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. మహారాజా, నేను రామయ్య బాల్య స్నేహితులం. అతని కూతుళ్లను నా కూతుళ్లలా భావించేవాడిని. కాని కొన్నేళ్ల క్రితం వ్యాపారం కోసం వేరే ఊరికి వెళ్లాను. అక్కడ నా జీవితం కష్టంగా ఉండేది. నాకు పెళ్లి కాలేదు. ఎవరూ తమ కూతురిని ఇవ్వలేదు. గ్రామంలో తిరిగి వచ్చినప్పుడు రామయ్యను కలిశాను. అతడు నన్ను తన ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ సీతను చూశాను. ఆమె యవ్వనంలో అందంగా ఉంది. నా మనసులో తప్పుడు ఆలోచనలు వచ్చాయి. నేను నా బలహీనతను అదుపు చేయలేకపోయాను. ఒక స్నేహితుడి వద్దకు వెళ్లాను. అతడు మూలికల వ్యాపారి. అతడు నాకు ఒక ఔషధం ఇచ్చాడు. ఆ ఔషధం చల్లితే గాఢ నిద్రలోకి జారిపోతారు. నేను ఆ ఔషధాన్ని ఉపయోగించాను. రామయ్య ఇంటికి వెళ్ళినప్పుడు రాత్రిపూట ఆ ఔషధం చల్లేవాడిని. అందరూ గాఢ నిద్రలో ఉండగా నా చెడు ఆలోచనలను నెరవేర్చాను. తెల్లవారే ముందు చుప్పున వెళ్ళిపోయేవాడిని. సీతకు అనారోగ్యం వచ్చినప్పుడు నా భయం పెరిగింది. నా అపరాధం బయటపడుతుందేమోనని. గోపాల్ ఆగపోయాడు, మాట్లాడలేకపోయాడు. రామయ్య గట్టిగా, చెప్పు దుష్టుడా, ఈ ఘోరమెందుకు చేశావు? నీకు సిగ్గులేదా? గోపాల్, రామయ్య, నన్ను క్షమించు. నా బలహీనతను అదుపు చేయలేకపోయాను. కాని నీ తప్పు కూడా ఉంది. నీవు నీ కూతుళ్ల పెళ్లిళ్లు సకాలంలో చేయలేదు. సీత పెళ్లి అయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. రాజు గర్జించాడు, చెప్పొద్దు, నీచుడా.
అపరాధం చేసి నీ స్నేహితుడిపై నీళ్లు చల్లుతున్నావా? నీవల్ల ఒక కూతురు చనిపోయింది, మరొకరి జీవితం నాశనమైంది. నీకు క్షమాపణ లేదు. రాజు సైనికులకు ఆదేశించాడు, ఈ దుష్టుడిని రాజ్య మధ్యలోకి తీసుకెళ్లండి. అతన్ని ఉరితీసి ఇలాంటి ఘోరాలకు శిక్ష ఏమిటో అందరూ చూడాలి. సైనికులు గోపాల్ను పట్టుకుని తీసుకెళ్లారు. గ్రామస్తులు అతన్ని దూషించారు, నిందించారు. గోపాల్ తల సిగ్గుతో వంగపోయింది. అతని శిక్ష గ్రామంలో సందేశమిచ్చింది, ఇలాంటి అపరాధాలకు క్షమాపణ లేదని. రాజు రామయ్య వైపు చూసి, రామయ్య, గోపాల్ ఈ అపరాధం చేశాడు. కాని నీవు సీతమాట నమ్మలేదు, ఆమెను చంపావు. అది నీ పెద్ద తప్పు. అప్పుడే నీవు నాకు చెప్పి ఉంటే లక్ష్మీ జీవితం నాశనం కాకపోయేది. రామయ్య కన్నీళ్లతో, మహారాజా, నన్ను క్షమించండి. నేను తండ్రిని, సమాజ దూషణ భయం నన్ను కలవరపరిచింది. రాజు, నీ బాధను అర్థం చేసుకుంటున్నాను. కాని నీ అపరాధానికి శిక్ష ఉంటుంది. నీవు ఐదు సంవత్సరాలు జైలులో ఉండాలి. కాని లక్ష్మీ బాధ్యతమాది. ఆమె పెళ్లి ఒక గౌరవప్రదమైన వ్యక్తితో చేస్తాము. ఆమె బిడ్డకు తండ్రి ఒడి ఉంటుంది. రామయ్య, మహారాజా, మీకు ఎంతో కృతజ్ఞతలు. రాజు తన మాట ప్రకారం లక్ష్మీ పెళ్లిని సూర్య అనే నమ్మకమైన సైనికుడితో చేశాడు. సూర్య నీతిమంతుడు, శ్రమజీవి. లక్ష్మీ పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఆమెను గౌరవంగా స్వీకరించాడు. ఆమె బిడ్డను తన సొంత బిడ్డలా చూసుకుంటానని వాగ్దానం చేశాడు. రాధ, అనూషల పెళ్లిళ్లను రాజు రమేష్, కిశోర్ అనే సైనికులతో చేశాడు. ఆ సైనికులు ధైర్యవంతులు, కుటుంబం పట్ల అంకితభావం ఉన్నవారు. రాజు రామయ్య కూతుళ్లకు సురక్షిత, గౌరవప్రదమైన జీవితమిచ్చాడు. రాధ, అనూషలను రాజు రాజభవనంలో శిక్షణ కోసం పంపాడు. వాళ్లు శ్రమజీవులు, త్వరలో రాజభవనంలో స్థానం సంపాదించారు. లక్ష్మీకి ఒక అందమైన ఆడబిడ్డ జన్మించింది. సూర్య ఆ బిడ్డను తన కూతురులా ప్రేమించాడు. ఐదు సంవత్సరాల తర్వాత రామయ్య జైలు నుండి విడుదలయ్యాడు. తన ముగ్గురు కూతుళ్లను సంతోషంగా, సురక్షితంగా చూశాడు. లక్ష్మీ తన భర్త సూర్య, బిడ్డతో సంతోషంగా జీవిస్తోంది. రాధ, అనూష కూడా తమ కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు. రామయ్య కళ్లలో కన్నీళ్లు. అతడు రాజభవనానికి వెళ్ళి, మహారాజా, మీరు నా కూతుళ్లకు కొత్త జీవితం ఇచ్చారు. మీకు ఎప్పటికీ కృతజ్ఞుడిని. రాజు, రామయ్య, ప్రజల రక్షణ మా కర్తవ్యం. నీవు నీ తప్పుకు శిక్ష అనుభవించావు. ఇప్పుడు నీ కూతుళ్లతో సమయం గడుపు, ప్రేమించు.
రామయ్య గ్రామానికి తిరిగివచ్చాడు. తన కూతుళ్లతో సమయం గడిపాడు. గోపాల్ శిక్ష రాజ్యంలో ఒక ఉదాహరణగా నిలిచింది. అపరాధాలకు క్షమాపణ లేదని అందరూ గ్రహించారు. విజయసేనుడి న్యాయం గురించి కథ మరింత వ్యాపించింది. విశాలపురంలో శాంతి, సమృద్ధి తిరిగివచ్చాయి. రామయ్య తన తప్పుల నుండి పాఠం నేర్చుకున్నాడు. తన కూతుళ్ల సంతోషంలో జీవిత లక్ష్యాన్ని కనుగొన్నాడు. లక్ష్మీ, రాధ, అనూష తమ తండ్రిని క్షమించాయి. అతడు సమాజ ఒత్తిడి, భయం వల్ల ఆ పని చేశాడని అర్థం చేసుకున్నాయి. ఈ కథ మనకు నమ్మకం, సంభాషణ, సకాలంలో తీసుకునే నిర్ణయాల ప్రాముఖ్యతను నేర్పుతుంది. రామయ్య సీతమాట నమ్మి ముందుగానే రాజు వద్దకు వెళ్ళి ఉంటే ఆమె జీవితం బతికి ఉండేది. కాని విజయసేనుడి న్యాయం మిగతా కూతుళ్లకు కొత్త జీవితాన్ని ఇచ్చింది. విశాలపురంలో శాంతి మళ్లీ నెలకొంది. రామయ్య తన గత తప్పిదాలను గుర్తుచేసుకున్నాడు. ప్రతిరోజూ తన కూతుళ్లతో గడిపే క్షణాలు అతనికి ఆనందమిచ్చాయి. లక్ష్మీ బిడ్డ, చిన్న సరస్వతి, ఇంట్లో సందడి చేసేది. సూర్య ఆ బిడ్డను తన సొంత కూతురులా చూసుకున్నాడు. లక్ష్మీ ముఖంలో మళ్లీ నవ్వు వచ్చింది. రాధ, అనూష కూడా తమ భర్తలతో సంతోషంగా జీవించారు. రాజభవనంలో వారు నేర్చుకున్న నైపుణ్యాలు వారిని ఆత్మవిశ్వాసం గలవారిని చేశాయి. రామయ్య గ్రామంలో తిరిగేటప్పుడు గ్రామస్తులు అతన్ని గౌరవించారు. అతని కూతుళ్ల సంతోషం చూసి అందరూ ఆనందించారు. విజయసేనుడి న్యాయం గురించి కథలు గ్రామంలో చెప్పుకునేవారు. అతడు ప్రజల రక్షణ కోసం తీసుకున్న చర్యలు చరిత్రలో నిలిచాయి. గోపాల్ శిక్ష ఒక హెచ్చరికగా నిలిచింది. ఇలాంటి ఘోరాలు చేసేవారికి శిక్ష తప్పదని. రామయ్య తన జీవితాన్ని తన కూతుళ్ల కోసం అంకితం చేశాడు. అతడు లక్ష్మీ బిడ్డతో ఆడుకునేవాడు. ఆ చిన్నారి నవ్వులు అతని మనసుకు ఓదార్పునిచ్చాయి. రాధ, అనూష కూడా తమ తండ్రిని గౌరవించారు. అతని తప్పును క్షమించి ప్రేమతో ఆదరించారు. విశాలపురంలో ప్రతి ఇంట్లో ఈ కథ చర్చనీయాంశమైంది. తల్లిదండ్రులు తమ పిల్లలతో ఓపెన్గా మాట్లాడాలని నేర్చుకున్నారు. సమాజ భయం కంటే నమ్మకం ముఖ్యమని గ్రహించారు. విజయసేనుడి న్యాయం ఒక కొత్త ఆలోచనను ఇచ్చింది. ప్రజలు తమ బాధలను రాజుతో పంచుకోవడం మొదలుపెట్టారు. రామయ్య తన కూతుళ్లతో గడిపే ప్రతిక్షణం ఆనందంగా ఉండేది. అతడు సీత జ్ఞాపకంతో కొన్ని రోజులు బాధపడ్డాడు. కాని తన మిగతా కూతుళ్ల సంతోషం అతనికి ధైర్యమిచ్చింది. లక్ష్మీ, రాధ, అనూష తమ జీవితాల్లో స్థిరపడ్డారు. అవి చూసి రామయ్య మనసు తేలికైంది. గ్రామంలో శాంతి, సౌభాగ్యం నెలకొన్నాయి. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాయం నేర్పుతుంది. నమ్మకం, ప్రేమ, సరైన నిర్ణయాలు జీవితాన్ని మార్చగలవు. మన పిల్లల మాటలను వినడం, వారి బాధలను అర్థం చేసుకోవడం ముఖ్యం. సమాజ ఒత్తిడి కంటే కుటుంబ బంధం గొప్పది.
సీత జీవితం ఒక విషాదమైనా ఆమె జ్ఞాపకం రామయ్యను మార్చింది. అతడు తన మిగతా కూతుళ్లను ఎప్పుడూ నమ్మాడు. వారితో బహిరంగంగా మాట్లాడాడు. విజయసేనుడి న్యాయం గ్రామంలో కొత్త ఆశలను నింపింది. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలను రక్షించాలని తెలుసుకున్నారు. ఈ కథ విన్న తర్వాత మీరు కూడా ఒక ప్రమాణం చేయండి. మీ కూతుళ్లను, చెల్లెళ్లను గౌరవించండి, రక్షించండి. సమాజ భయంతో ఎవరి జీవితాన్ని నాశనం చేయొద్దు. ఇలాంటి హృదయస్పర్శి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ పేరును కామెంట్లో రాసి మీ ఆలోచనలను పంచుకోండి.